శ్రీరామ్. గురువు గారు, మీరు ఈ యొక్క అనుమాన ప్రమాణం గురించి మాకు తెలియజేస్తున్నారు. ఈ అనుమాన ప్రమాణము మనకు జీవనానికి ఆధారమవుతుందా, జీవితానికి ఏ విధంగా ఉపయోగపడుతుందో దయించి తెలియచేయండి అని అడిగాడు. శ్రావణభూతి. నాయనలారా, మన వారందరం కూడా మనం అనేక మంది అడవులను నరికి వేస్తూ ఉంటారు. వంట చెరుకు కోసరము, ఇంక దేనికోసరము చెట్లను నరికి వేస్తూ ఉంటారు. అప్పుడు సత్యం తెలిసినటువంటి వారు అడవులను చెట్లను నరకరాదు, మొక్కలను పెంచాలి, ఇంకా పెంచాలి అని ఎందుకంటున్నారు అనేటువంటిది పరిశీలిస్తే, ఎక్కువ వృక్షాలు అంటే అటవీ ప్రాంతాలు కావచ్చు, మనం నివాస ప్రాంతాల్లో కూడా అనేక రకాలైన చెట్లను మనం పెంచుకుంటూ ఉంటాం. మనకు ప్రతి గ్రామం మధ్యలో ఒక పెద్ద రాగి చెట్టు ఉంటుంది, దాని చుట్టూ ఒక అరుగు ఉంటుంది. ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు పంచాయతీలో తీర్మానం చేయాలనుకున్నప్పుడు ఆ రాగి చెట్టు కింద ఒక పెద్ద కూర్చుంటాడు, కొన్ని తీర్పులు ఇస్తూ ఉంటాడు. తర్వాత మర్రి చెట్టు, అరటి చెట్లు కామానం అని మనకు అన్ని విధంగా అన్ని అందరిలోనూ సామాన్యంగా గ్రామాలలో ముఖ్యంగా అరటి చెట్లు పెంచుకుంటారు. మామిడి చెట్లు తప్పకుండా అవన్నీ కూడా ఉంటాయి. ఈ భూమి మీద జన్మించిన అనేక వృక్ష జాతులు అన్నీ కూడా మనకు ఆహారానికి ఉపయోగపడవు, కొన్ని మాత్రమే మనకు ఆహారానికి ఉపయోగపడతాయి. ఇది ఎందుకు అని అంటే ఇది భగవంతుడి యొక్క సృష్టి. ఈ సృష్టిలో ఉన్నటువంటి జ్ఞానం ఏమిటంటే అన్ని వృక్షాల నుంచి కూడా మనకు ప్రాణవాయువు లభిస్తూ ఉంది. అంటే ఈ వృక్షాల్లో జరిగేటటువంటి ఒక రసాయన క్రియ ఏమిటంటే, వృక్షాలు పగలు తాము స్వీకరించినటువంటి సూర్యుని నుండి గ్రహించినటువంటి సూర్యకాంతి వలన, సూర్యకిరణాల వలన అవి తమ ఆహారాన్ని పిండి పదార్థాలుగా మార్చుకొని ఆహారంగా తీసుకుంటాయి. ఆ తర్వాత ఆ ఆహారం నుండి ఉన్నటువంటి ప్రాణశక్తిని ప్రాణవాయువు రూపంలో గాలిలోకి విడిచిపెడుతుంది. దానిని మనం ఆమ్లజని అంటాం. ప్రాణవాయువు లేకపోతే ఈ భూమి మీద ఏ జీవి కూడా జీవించలేదు. ప్రాణవాయువు అనేది దాన్ని అందులోనే ఉంది ప్రాణము, ప్రాణాన్ని నిలబెట్టేటటువంటి ఒక వాయువు. ఆహారం లేకపోతే కొన్ని రోజులు బతకొచ్చు, నీరు లేకపోతే కొన్ని గంటలు బతకొచ్చు, కానీ ప్రాణవాయువు లేకపోతే కొన్ని క్షణాలు కూడా ఏ జీవి కూడా జీవించలేదు. కనుక ఈ ప్రాణవాయువు పరిశుభ్రమైనటువంటి ప్రాణవాయువుగా ఉండాలి. వాతావరణ కాలుష్యం అనేది ఏర్పడుతూ ఉంటే ఈ ప్రాణవాయువులో ప్రాణశక్తి తగ్గిపోయి విషవాయువులు చేరుతూ ఉంటాయి. వాటి ప్రభావం వలన మనసులో అనేకమైనటువంటి విపరీత కోరికలు, విపరీతమైన ఆలోచనలు పెరుగుతూ ఉంటాయి. అంటే ఆహారాన్ని బట్టి, మనం తీసుకునే వాయువుని బట్టి మన మనోస్థితులు మారుతూ ఉంటాయి. ఇది అందరూ గ్రహించాల్సినటువంటి విషయం. ఇది సత్యం కూడా. అనుకుని మనము అనేక వృక్షాలను పెంచుకుంటూ ఉంటాం. అడవుల్లో వాటి ఇష్టంగా అయ్యే వర్షాలకు పెరుగుతూ ఉంటాయి. ఏ అడవులలో ఎక్కువ వృక్షాలు, వృక్షజాతి ఎత్తైన వృక్షాలు ఉంటాయో ఆ ప్రాంతాల్లో అధిక వర్షాలు కురుస్తాయి. అంటే ఆ వృక్షాలు ఆకర్షిస్తాయి మేఘాలను. అంటే నీరు ఉండేటటువంటి మేఘాలని ఆకర్షిస్తుంది. ఆ మేఘాల ఈ యొక్క వృక్షాల యొక్క తాకిడికి, అంటే వృక్షాల యొక్క ఆకర్షణ శక్తికి తమలో ఉండేటటువంటి నీటిని వర్ష రూపంలో పడుతూ ఉంటుంది. కూడా మన జీవనానికి అవసరమైన విషయాలే. మానవుడు కూడా ప్రకృతిలో ఒక భాగమే అని గ్రహించాలి. తాను ప్రకృతి వేరుగా, తాను వేరుగా ఉన్నాడని భ్రమిస్తే అది చాలా పొరపాటు. కనుక వృక్షజాతిని కాపాడాలి. వృక్షాలను పెంచమని చెప్పడానికి ఇదే కారణం. ప్రక్రియ అంతా కూడా మనకు తెలియదు, అనుమానంగానే ఉంటుంది. వృక్షాల నుంచి, వృక్షాల యొక్క ఆకుల నుంచి బాష్పీభవనం చెంది మనకు ప్రాణవాయువుగా ఎలా ఇస్తుంది, ఇదంతా కూడా పరిశోధన ద్వారా తెలుసుకోవాల్సిందే. కానీ అనుమానం మనకు ఉంటుంది. ఈ అనుమాన ప్రమాణము శాస్త్రీయమైనటువంటి విధానంలోకి మనల్ని లాక్కెళ్తుంది. శాస్త్రీయ విధానం పొందడం మనం కొన్ని అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటే అప్పుడు ఆ శాస్త్రీయ విధానానికి సంబంధించిన జ్ఞానం మనకు అనంతంగా మనలో ప్రవేశించి అది శాస్త్రబద్ధంగా, హేతుబద్ధంగా నిరూపించబడుతుంది. అప్పుడు మనం దాన్ని నమ్ముతాం. ఈ విధంగా మన మనసు కూడా మనలో ఉన్నటువంటి మలినాలను తొలగించుకోవాలి అన్నప్పుడు పరిశుభ్రమైన వాతావరణం ఉండాలి, పరిశుభ్రమైన గృహ సముదాయం ఉండాలి, ఇంటి చుట్టూ అటువైపు ఇటువైపు చెట్లను పెంచుకోవాలి, కొబ్బరి చెట్లు లాంటివి, ఆ ఫలవృక్షాలు లాంటివి పెంచుకుంటూ ఉండాలి. వీటి వలన ఫలాలు మనకు ప్రతిఫలంగా అందించడమే కాకుండా ప్రాణవాయువును కూడా అందిస్తూ ఉంటాయి అవి. ఇక్కడ ఇంకొక జ్ఞానం కూడా ఉంది. ఏమిటంటే అది వృక్షాలు, అధిక వృక్షాలు పగలు మనకు ప్రాణవాయువుని ప్రసాదిస్తుంది. అయితే రాత్రిపూట సూర్యుని వెలుగు ఉండదు కాబట్టి అవి ప్రాణవాయువుని మళ్ళీ తీసుకొని తన నుండి విషవాయువులను బయటికి పంపుతూ ఉంటుంది. దానిని మనం బొగ్గు పులుసు వాయువు అంటాం. ఇలా అనేక రకాల కొన్ని విషవాయువులు కూడా ఉన్నాయి. ఈ వాయువుల ప్రభావం వలన మనస్సు వికలమైపోతుంది. రాత్రిపూట సంచరించరాదు. ఎక్కువగా వృక్షాలున్న ప్రాంతంలో, శ్మశానం లాంటి ప్రాంతంలో సంచరించకూడదు. ఎందుకంటే అవి విడిచిపెట్టేటటువంటి విషవాయువులు, ఆ గాలులు మన మీద ప్రభావం చూపి మన మనస్సుని మార్చివేస్తుంది. అంటే మనసు యొక్క స్థితి తప్పుతుంది. స్థితి తప్పడం అంటే మనం సహజంగా ఉన్నప్పుడు మనం ప్రవర్తించేది జ్ఞానంతో మనం ప్రవర్తిస్తూ ఆ జ్ఞానం ద్వారా సభ్యత, సంస్కారం ఇవన్నీ కూడా ఆలోచిస్తూ మనుషులతో మన బంధాలను ఏర్పరచుకుంటాం. అయితే ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు విపరీత ధోరణి ప్రవర్తిస్తుంటారు. దానిని అనేక మంది గాలులు సోకింది లేదా పిచ్చి పట్టింది, ఇలా రకరకాలుగా చెప్పుకొని ఉండటం మనం చూస్తూ ఉంటాం. రీత్యా ప్రమాణాలను మనం నిరూపించుకుంటే ఇవన్నీ కూడా ఒక జ్ఞానం అవుతుంది. ఈ జ్ఞానం ఉన్నవారు ఎవరు కూడా ఎలాంటి నిర్ణయాలు చేయాలి, ఎలాంటి సమయాల్లో మనం ప్రవర్తించాలి, ప్రయాణం చేయాలి, అనేక నిర్ణయాలు తీసుకోవచ్చు. ఈ అనుమాన ప్రమాణం అనేది మనకు ఒక అద్భుతమైనటువంటి సాధన, సత్యాన్ని తెలుసుకోవడానికి ఉన్నటువంటి ఒక దారి. అందుకే పతంజలి మహర్షి ఈ యొక్క అనుమాన ప్రమాణం అనేది అతి ముఖ్యంగా చెప్పబడింది. అంటే లక్షణమును బట్టి లక్ష్య వస్తువును గ్రహించాలి అని చర్చను ముగించి, ఓం సర్వే జనా సుఖినో భవంతు, సర్వసన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.